Hi friends, welcome to Aashritha's Creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ఇలా బెల్లం గడ్డగా ఉంటుంది కదా, అది పగలగొట్టాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఈజీగా మనము ఎలా పౌడర్ చేసుకోవచ్చో చూద్దాము. రెండు రకాల పద్ధతుల్లో చూపిస్తానండి. ఇప్పుడైతే ఫస్ట్ నేను పీలర్తో ఈ విధంగా బెల్లాన్ని అయితే తురుముతూ ఉన్నాను. బయట కొంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇలా పీలర్తో మనము తురమడం వల్ల చాలా ఈజీగా తురుముకోవచ్చు. మనము అప్పటికప్పుడు పగలగొట్టి గడ్డలు గడ్డలుగా వేస్తే పాలతో చేసే స్వీట్ ఏదన్నా అయితే పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ పౌడర్ యాడ్ చేసినామనుకోండి, చక్కగా తొందరగా కలిసిపోతుంది, మనకు ఈజీగా కూడా పని అయిపోతుంది. పీలర్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది కదా,
చక్కగా పీలర్తో ఈ విధంగా బెల్లం తురుముకోవచ్చు.
లేదు మా దగ్గర పీలరు అంటే ఇంకొక పద్ధతి కూడా చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోను కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ పట్టిందండి ఇంత పెద్ద బెల్లం ముద్దని ఇలా పౌడర్ చేయడానికి. మనం ఇలా పౌడర్ రూపంలో చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా మనం స్వీట్స్ కానీ అలా చేసేటప్పుడు చక్కగా తొందరగా కూడా పని అయిపోతుంది, ఈజీగా కూడా అనిపిస్తుంది. అప్పటికప్పుడు మనము ముద్దను రాయితో పగలగొట్టుకున్నామంటే పెద్ద పెద్ద గడ్డలే వస్తాయి. లేదా ఆ ముద్దలు ముద్దలుగా మిక్సీ జార్లో వేసినామనుకోండి, పగలగొట్టి మిక్సీ జార్ కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇలా చేసి పెట్టుకొని మనము మిక్సీలో వేసుకున్న మిక్సీ కూడా పాడవదండి. ఇప్పుడు చాక్తో నేను తురిమి చూపిస్తాను. చాక్తో కూడా ఈజీగానే తురుముకోవచ్చు.
పీలర్ అందుబాటులో లేకపోతే ఈ విధంగా చాక్తో చక్కగా తురుముకోవచ్చండి. కాకపోతే పీలర్తో అయితే చాలా స్మూత్గా పౌడర్ అనేది అవుతుంది. చాక్తో అయితే అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. మీకు ఏది నచ్చితే ఆ విధంగా బెల్లం అయితే తురుముకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసి బెల్లం ఈ విధంగా తురుము పెట్టుకున్నామంటే చాలా ఈజీగా ఏ స్వీట్ చేసుకున్నా లేదా పాలల్లో వేసుకొని తాగాలన్నా టీ కాఫీలో వేసుకోవాలన్నా చక్కగా యూజ్ అవుతుంది. మనం మామూలుగా స్టవ్ పైన పెట్టి ఆవిరికి పెట్టి లేదా ఓవెన్లో పెట్టి కొద్దిసేపు వేడి చేసి తురిమే కంటే ఈ విధంగా తురుముకోవడం కూడా చాలా ఈజీగా అనిపించింది నాకు. మీకు ఈ విధంగా కష్టం అనిపిస్తే కుక్కర్లో వాటర్ వేయకుండా స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ పైన ఈ బెల్లం ముద్ద పెట్టి వేడి చేసామంటే కాసేపటికి సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు కూడా ఈజీగా తురుముకోవచ్చు అండి. మీకు ఈ పద్ధతి కష్టం అనిపిస్తే ఆ వేలో చేసుకోండి.
ఆ పద్ధతిలో చేస్తే ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలండి ఆ పౌడర్.
ఈ పద్ధతిలో మనము బెల్లం పౌడర్ చేసుకున్నామంటే ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. నేను కొద్దిసేపు పీలర్తో ఇలా పీల్ చేశాను, కొద్దిసేపు చాక్తో అయితే తురిమేశానండి. పీలర్తోనే నాకు బాగా అనిపించింది, అందుకే పీలర్తోనే తురుముతూ ఉన్నాను. సన్నగా పౌడర్గా చక్కగా వచ్చేస్తూ ఉంది. చక్కెర ఎలా ఉంటుందో పౌడర్ అలా ఉంది పీలర్తో పీల్ చేయడం వల్ల. చాక్తో అయితే చిన్న చిన్న ముక్కలు వచ్చేస్తున్నాయి మధ్య మధ్యలో. మళ్ళా చాక్తో మనం దాన్ని తురుముకోవచ్చు అనుకోండి. ఈ విధంగా తురుముకొని మనం ఏదైనా డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మనకు అవసరం ఉన్నప్పుడు చక్కగా వాడుకోవచ్చు. పని కూడా ఈజీగా అనిపిస్తుంది. అప్పటికప్పుడు తురుముకొని పనులు చేయాలంటే కొంచెం బద్ధకంగా కూడా అనిపిస్తుంది కదండి. ఈ విధంగా చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, హెల్తీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. చూసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చక్కగా మెత్తటి పౌడర్ లాగా వచ్చేసిందో. ఈ విధంగా మీకు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతిలో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.